ప్రవాసాంధ్రుల సంక్షేమం కోసం పనిచేస్తున్న ఆంధ్ర ప్రభుత్వ రంగ సంస్థ ఏపీఎన్ఆర్టీఎస్ విదేశాల్లో చదువుకునే విద్యార్థులకు ఉచిత బీమా అందిస్తున్నట్టు ప్రకటించింది. విదేశాల్లో చదువుకుంటున్న విద్యార్థులకు పూర్తిగా ఉచితంగా బీమాలో నమోదు చేసుకునే అవకాశాన్ని కల్పించింది. ఈ అవకాశం జనవరి 15 వరకు ఉందని తెలిపారు. ఈ బీమా కోసం వెంటనే నమోదు చేసుకోవాలని కోరారు. బీమాకు సంబంధించిన వివరాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీఎన్ఆర్టీఎస్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సూచనతో ఏపీఎన్ఆర్టీఎస్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రవాసాంధ్రుల సేవలను అందిస్తుంది. ముఖ్యంగా ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం ఉంది. విదేశాల్లో చదువుకుంటున్న ఏపీ విద్యార్థులు, విదేశాల్లో పనిచేసేవారు ఈ ప్రవాసాంధ్ర భరోసా బీమాలో నమోదు చేసుకోవచ్చని తెలిపారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం విదేశాల్లో చదువుకుంటున్న విద్యార్థులకు పూర్తిగా ఉచితంగా బీమాలో నమోదు చేసుకునే అవకాశాన్ని కల్పించింది. ఈ అవకాశం జనవరి 15 వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. జనవరి 15 తర్వాత బీమా ప్రీమియం పెరిగి ప్రయోజనాలు తగ్గే అవకాశం ఉన్నందున వెంటనే నమోదు చేసుకోవాలని సూచించారు. లక్షలు ఖర్చు పెట్టి తల్లిదండ్రులు వారు పిల్లలను విదేశీ విద్యకు పంపిస్తున్నారు. అలా వెళ్ళిన ఎంతోమంది విద్యార్థులకు, వారి కుటుంబానికి ఈ పథకం ఒక భరోసా అంటున్నారు. ఒకవేళ ప్రమాదాలకు గురైతే ఈ బీమాలో నమోదు చేసుకోవటం వలన హఠాత్తుగా అనుకోని పరిణామాలు జరిగేటప్పుడు వారి కుటుంబానికి ఇది ఆర్థికంగా ఆసరాగా ఉంటుందంటున్న అధికారులు. విద్యార్థులు లేదంటే వారి తరపున వారి పేరు మీద తల్లిదండ్రులకు ఆలస్యం చేయకుండా ప్రవాసాంధ్ర భరోసా బీమాలో ఉచితంగా నమోదు చేసుకోమని ఏపీఎన్ఆర్టీ సొసైటీ అధ్యక్షులు వెంకట్ ఎస్ మేడపాటి కోరారు. ఈ పథకం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు. బీమా తీసుకున్న వ్యక్తి ప్రమాదం వల్ల మరణించినా, శాశ్వత అంగవైకల్యం కలిగిన 10 లక్షల ఆర్థిక సహాయం అందిస్తా. అనారోగ్యం చికిత్సకు అయ్యే హాస్పిటల్ ఖర్చులకు సుమారు 1 లక్ష వరకు చెల్లిస్తారు. ప్రమాదం, అస్వస్థ గురై చదువు కొనసాగించడానికి అనర్హుడుగా గుర్తించినట్లయితే స్వదేశం వచ్చేందుకు సాధారణ తరగతి విమాన ఛార్జీలు చెల్లింపు. ఇవే కాకుండా మరెన్నో ప్రయోజనాలు ఉన్నాయి. దీని కొరకు ఈ బీమా నమోదు కొరకు హెల్ప్ లైన్ నెంబర్ ఏర్పాటు చేశారు. వెబ్సైట్ పేజీ కూడా ఉన్నది. అందులో లాగిన్ అవి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నారు. విదేశాల్లో ఉంటున్న వారు ప్రవాసాంధ్ర భరోసా బీమా నందు నమోదు చేసుకోవాలని అధికారులు పదే పదే సూచిస్తున్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా చెప్తున్నారు. ఆ హెల్ప్ లైన్ నెంబర్లు, వెబ్సైట్ అడ్రస్ కూడా ఈ వీడియోలో చూపబడుతుంది. దయచేసి గమనించగలరు.